నుండి మీ archbishop doctor Joshua Daniel Chegudi, జాతీయ అధ్యక్షులు. నిన్నటి దినాన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఒక యవనస్తుడు పగడాల ప్రవీణ్ కుమార్ గారిని చంపింది మేమే, మా హైందవ సహోదరులే, ఇంకా చంపుతాం అని బహిరంగంగా బరితెగించి సోషల్ మీడియాను వేదికగా చేసుకొని మాట్లాడటం జరిగింది. వైల్డ్ వుల్ఫ్ డిజిటల్ అనే యూట్యూబ్ ఛానల్ అయినా ఆ వ్యాఖ్యలు చేసినప్పుడు ఆ యూట్యూబ్ ఛానల్ నడిపించే వ్యక్తులు ఆలోచన చేసి అలాంటివి పబ్లిక్లోనికి తీసుకురాకూడదు. అలాగా మాట్లాడే వ్యక్తులకు బుద్ధి చెప్పాలి. బాధ్యత కలిగిన కాకుండా అలాంటి మత విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినప్పుడు పోలీసు వారికి ఫిర్యాదు చేయాలి. కానీ Wild Wolf Digital YouTube channel నిర్వహించే సహోదరులు ఈ విషయంలో కక్ష కట్టారు. క్రైస్తవుల మీద అతనికి పగ ఉంది, కక్ష ఉంది, అందుకే అలాంటి యవనస్తులను రెచ్చగొట్టి ఆ వీడియోలు రిలీజ్ చేశారు. కాబట్టి Wild Wolf Digital YouTube channel అనే నడిపే వ్యక్తి క్షమాపణ చెప్పాలి, లేకపోతే మీ ఛానల్ మీద క్రిమినల్ కేసును కూడా పెడతామని కూడా ప్రభు పేరట తెలియజేస్తున్నాం. ఒకసారి ఇతడు ఏం మాట్లాడాడో నిన్న చూద్దాం.
నేను పాస్టరా ఏమన్నావు నువ్వు? పాస్టర్ ప్లాస్టర్ అని పెట్టుకో. ప్లాస్టర్ అని పెడితే బరాబర్ సెట్ అవుతుంది ఆయనకి.
అయితే రీసెంట్ ఇప్పుడు ఆయన చనిపోయారు కదా, అయితే కొంతమంది చంపేశారు లేదా యాక్సిడెంట్ అయింది అంటారు, ఏం చెప్తావు నీవు?
బ్రో నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, యాక్సిడెంట్ అయితే కాలేదు, మా హిందువులే ర్యాంప్ అడిచేసారు.
ఎందుకని అట్లా చెప్తున్నావు మరి? ఎన్నన్నా అట్లా చంపడం తప్పు కదా,
తప్పే లేదు బ్రో. నువ్వు ఒకవేళ నువ్వు అన్నా కూడా మా టార్గెట్లో పడిపోతావు నువ్వు, అట్లా ఉంటుంది మరి.
ఎందుకని అట్లా
That is Hindu power.
చంపుకోవడం పవర్ అంటావా?
మా జోలికి రావద్దు, వచ్చిరనుకో మేము చూడు, అట్లా ఉంటుంది. ఎవరైనా సరే మా దేవుళ్ళని కానీ ఎవరైనా సరే అంటే మాత్రం ఎక్కిపోతుంది.
నిజంగా కావాలని చంపారంటావు?
తప్పేలే. I will support for that.
అలా మాట్లాడితే చంపుకోవడమే.
Bro చంపడం కాదు బ్రో, గన్నుంటే షూట్ చేసి పడదు.
మరి అయితే మరి అయితే ఎయిటీ పర్సెంట్ ఉన్నారు కదా ఇండియాలో హిందువులు, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా,
ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి బుల్లెట్ దిగుతుంది బ్రో. అట్లాంటి గురించి మాకు ఇస్తే ఛాన్స్ ఇస్తే మేము చేసేస్తాం.
చేసేస్తావా?
నాకు ఛాన్స్ ఇస్తే నేను చేస్తాను, లేదంటే నాకు అనిపిస్తుంది నేను కొడతాను. నాకు అనిపిస్తాను ఏ ప్లాస్టర్ అయినా సరే గుర్తుపెట్టుకున్నా, ఏ ప్లాస్టర్
ఎందుకని మరి అంత కోపం ఎందుకని ఎంత కోపం నీకు?
వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడుకోమని, మా దాని దగ్గరకు వచ్చి మాట్లాడితే మాత్రం రాడు దింపుతా.
ఆయన అయితే మామూలుగా చంపేశారని అంటారు.
I'm satisfied, happy.
happy.
చూశారు కదండి, ఇది నిన్న మాట్లాడిన మాటలు. వాస్తవానికి ఈ యవనస్తుడు యూట్యూబ్ ఛానల్లో కరుణాకర్ సుగ్గున, రాధా మనోహర్ దాస్, లలిత్ కుమార్, ఇంకా కొన్ని మతోన్మాదుల యూట్యూబ్ ఛానల్స్ చూసి నిజమైన అమాయకమైన హైందవ సహోదరులను క్రైస్తవుల మీదకి, ముస్లింల మీదకి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ, వీడియోలు చేస్తూ క్రైస్తవులను, పాస్టర్లను, పాస్టర్ల భార్యలను, బై పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని, యేసుప్రభు వారిని, యెహోవా దేవుణ్ణి, యేసుప్రభు వారి తల్లి గారిని, పరిశుద్ధాత్మ దేవుణ్ణి అసభ్యకరంగా దూషిస్తున్న ఆ మాటలకు వీళ్ళు ఆకర్షితులే ఈ విధముగా బరితెగించి మాట్లాడుతున్నారు. ఏ రోజు కూడా ఏ క్రైస్తవుడు కూడా, ఏ క్రైస్తవ ఛానల్ కూడా హైందవ దేవీ దేవతలను దూషించలేదు, హైందవ గ్రంథాలను దూషించలేదు. మా గ్రంథాల మీద, మా దేవుడి మీద దాడి చేసినప్పుడు, వక్రీకరించినప్పుడు మేము వాటికి సమాధానం ఇస్తూ తదుపరి మేము కూడా ప్రశ్నించాము. కానీ ఒక్కళ్ళైనా మేము హైందవ దేవీ దేవతలను, హైందవ గ్రంథాలను, హైందవులను దూషించినట్లు ఒక్క వీడియో చూపించినా ఎన్నటికీ నేను మాట్లాడను. మేము ఎప్పుడు దూషించలా. పగడాల ప్రవీణ్ కుమార్ గారైనా మేమైనా ఎవరైనా ఆధారాలు చూపించి మేము ఇదిగో ఫలానా గ్రంథంలో ఎలా ఉంది కానీ మీరు ఎలా బోధిస్తున్నారు అని మేము చెప్పాము. కానీ మేము దూషించలా. కానీ మేము దూషిస్తున్నట్లు గ్రౌండ్ స్థాయిలో వీళ్ళు నూరు పోసి ఇలాంటి చదువుకున్న యవనస్తులను మూర్ఖులుగా, సమాజానికి కంటకులుగా, హంతకులుగా తయారు చేస్తూ కన్న తల్లిదండ్రుల కడుపుకు క్షోభ మిగిలిస్తున్నారు. ఈ శాపం ఈ సోషల్ మీడియాలో మత విద్వేషాలు రెచ్చగొట్టే వారందరికీ తగిలింది. ఈ మాట అన్నాడా? ఇక మళ్ళీ తర్వాత ఈరోజు వచ్చి క్రైస్తవ సహోదరులు క్షమించండి.
ఏదైతే వైరల్ అవుతుందో దాని గురించి క్షమాపణ అడుగుతున్నానండి. Please sorry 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 sorry. And Christian సోదరులు, ప్రత్యేకంగా క్రిస్టియన్ సోదరులు చెప్తున్నాను, సారీ అండి. నేను ఏదైతే మాట్లాడినా తప్పు, నేను ఆ వర్డ్స్ అన్ని నేను రిటర్న్ తీసుకుంటున్నాను. ఇంకొకటి, నేను ఆ వీడియోలో నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు, మళ్ళీ నేను ప్రత్యేకంగా అనేది మాట్లాడలేదు. ఏదైనా మాట్లాడింది ఉందనుకుంటే మాత్రం సారీ. నేను నాకు ఎవరో చెప్తే కానీ చేయలేదు, అది నేను అవగాహన లేకుండా చేశాను, సారీ. ఏదైతే మీడియా వాళ్ళు ఉన్నారో వాళ్ళు నాకు అడగడం తప్ప కానీ అడిగితే కానీ చెప్పలేదు. నాకు దాని గురించి అవగాహన కూడా లేదంటే వాళ్ళకి సో అండ్ సో చెప్తే కానీ చేయలేదు. ఆ మీడియా వాళ్ళకి కూడా తెలుసు, అక్కడ ఉన్న ప్రత్యేకంగా పక్కన ఉన్న వాళ్ళు చూడొచ్చు. ప్లీజ్, నేను ఇలాంటి నేను ఇంకోసారి మాత్రం చెప్పను. నేను మన ప్రత్యేకంగా మన హిందూ సోదరులు కూడా చెప్తున్నాను, ఏదైతే నేను దాంట్లో కూడా నేను తప్పుగా మాట్లాడుంటే సారీ. ఇద్దరికి నేను క్యాష్ నాకు క్యాష్ ఫీలింగ్ అయితే నాకు లేదు అందరికి, ఎందుకంటే నా బ్రదర్స్ సిస్టర్స్ అందరూ నాకు అన్ని క్యాష్లలో ఉన్నారు. నాకు ఏదైతే కాల్స్ కానీ మెసేజెస్ కానీ చేస్తున్నారో అందరికీ చెప్తున్నాను. నేను ఈ క్షమాపణ వీడియో ప్లీజ్ నన్ను చూసి నన్ను క్షమించండి. మన క్రిస్టియన్ సోదరులైనా సరే నేను ఇంకోసారి మాత్రం మీ మీకు నేనైతే ఇలా చేయను. ఇంకొకసారి క్షమాపణ అడుగుతున్నాను కోరుకుంటూ ప్లీజ్ ఏమనుకోకండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. క్రిస్టియన్ సోదరులు అందరికీ అడుగుతున్నాను, నన్ను క్షమించండి ప్లీజ్. ఏదైతే వీడియోస్ అయితే నాకు పెట్టారో యూట్యూబ్లో కానీ అవి ప్లీజ్ డిలీట్ చేయాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ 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 నన్ను క్షమించండి. ఇంకా నేను ప్రత్యేకంగా అడుగుతున్నాను, నా వీడియోస్ ఏదైతే ట్రోల్ చేస్తున్నారో నాకు సారీ. నా వీడియోస్ ఏదైతే ట్రోల్ చేస్తున్నారో కదా వాళ్ళందరికీ చెప్తున్నాను, నేను అది తెలిసి మాత్రం చేయలేదు, ఎవరో పక్కన తెప్పించానని కూడా కాదు. నాకు అవగాహన అవగాహన అయితే లేదు కాబట్టి మాట్లాడుతున్నాను. ఏ ఏ క్యాష్ ఫీలింగ్ గురించి తనకు లేదు. నాకైతే కుల మతం వాళ్ళు లేరు. నాకు అయితే మెసేజ్ ట్యాగ్స్ ఉంది, ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. క్రిస్టియన్ సోదరులకు కానీ మన హిందూ సోదరులకు అందరికీ క్షమా ఏ చేయమని చేస్తాను కానీ ప్లీజ్ నాకు మాత్రం కాల్స్ అండ్ మెసేజెస్ ఇంటికి రావడం కానీ ప్లీజ్ చేయకండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
నిజమైన హైందవులు స్పందించి.